మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న. ఆయనను చూసి, ఏం తాత కళ్ళు తిరుగుతున్నాయా అన్నాను. ఏమన్నాను? కళ్ళు తిరుగుతున్నాయా అన్నాను. ఫ్రెండ్షిప్ అనేది మన సొంత తల్లిదండ్రులను కూడా లెక్క చేయనంత కనిష్టంగా ఉంటుంది. ఫ్రెండ్షిప్ అనేది మన సొంత ఇంటి వాళ్ళను కూడా లెక్క చేయనంత కనిష్టంగా ఉంటుంది. కొన్ని స్నేహాలు మంచికి దారితీస్తాయి, కొన్ని స్నేహాలు నా జీవితంలో లాగా చెడుకు కూడా దారితీస్తాయి. నేను వాడిని కొట్టింది ఎందుకు అనంటే మా అన్న మీద కత్తేశాడు అని. వాడు మా అన్న మీద కత్తి ఎందుకు వేసాడు అని అంటే నా ఫ్రెండ్, ఒకానొక నా ఫ్రెండ్ని వీడు ఏదో అంటుంటే మా అన్న అడ్డం పడ్డాడని. కేవలం ఫ్రెండ్షిప్ అనేటటువంటి ఒకే ఒక్క కారణం చేత మన నిర్ణయాలు మారుతూ ఉంటాయి. మన నిర్ణయాలలో లోతులు మనకు ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ కారణంగా వస్తూ ఉంటాయి. నేను 2007లో అమెరికాలో ఒక దాన్ని ఏమంటారు, కేవలం ఫ్రెండ్షిప్ కారణంగా నా వెనుక 3 పోలీసు వ్యాన్లు పడేంత స్పీడ్ నడిపాను బండిని. మనం ఎక్కువగా స్పీడ్ వెళ్తే మన దేశంలో మహా అయితే ఇంటికి టికెట్ వస్తుంది అంతే కదా. కానీ అమెరికాలో అలా కాదు, వెనకల పోలీసు వాళ్ళు పడతారు. కానీ నా ఫ్రెండ్ ప్రోత్సాహం కారణంగా నేను అలా చేశా. ఫ్రీవే మీదకి ఎక్కిన తర్వాత ఇంత లిమిట్లోనే వెళ్ళాలి అని ఉంటుంది, కానీ నేను దాన్ని దాటి వెళ్ళాను. రిస్క్ తీసుకోవటం. ఎందుకు రిస్క్ అని అంటే అది రాత్రంతా ప్రయాణం చేసి లాస్ ఏంజలస్ అనే సిటీ నుండి గ్రాండ్ క్యానియన్ అనే ప్రాంతానికి వెళ్ళటానికి దాదాపు 7.5, 8 గంటలు పడుతుంది. అంత దూరం తక్కువ సమయంలో వెళ్ళాలి అని ఆ పని చేశాం, కేవలం ఫ్రెండ్స్ కోసం. ఫ్రెండ్స్ అనేది మన జీవితంలో అంత కేంద్రం కదా, వెరీ ఇంపార్టెంట్, అవునా కదా? We can take any risk for that kind of friendship. మన స్నేహితుల కోసం మనం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాం. స్నేహితుల కోసం కొంతమంది.